తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ బీజేపీలో కొత్త అధ్యక్ష పదవి కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు బండి సంజయ్ కుమార్ అధ్యక్ష పదవి పోయినటువంటి అనంతరం కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. కానీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో దాదాపు భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు వచ్చినటువంటి పరిస్థితి, కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు వచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీ దశాబ్ద కాలం పరిపాలన చేసింది. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవడం నిజంగా కేసీఆర్కు చాలా ధీటుగా భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పిందనే అనుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓవైపు ఇటు ఎంఐఎం పార్టీకి కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి విషయంలో ఒక సీట్ వచ్చినటువంటి పరిస్థితి. అయితే భారతీయ జనతా పార్టీ రూట్ చేంజ్ చేసినటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తా ఉన్నాం. ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇవ్వబోతుందనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఈటల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉందా లేదా అనేటటువంటి కోణాలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే ఓవైపు ధర్మపురి అరవింద్ ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు ఇటు రఘునందన్ రావు ఉన్నాడు, డీకే అరుణ ఉన్నారు, అనేక మంది వ్యక్తులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇస్తే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఎందుకంటే ఈటల రాజేందర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అత్యంత సన్నిహితంగా ఉంటాడు. ఓవైపు అమిత్ షా కూడా సన్నిహితంగా ఉంటాడు. జేపీ నడ్డాకు, తరుణ్ చుక్కు ఇటు ఈటల రాజేందర్ కొంత దగ్గరుండేటటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు కూడా వచ్చినాయి. భారతీయ జనతా పార్టీతో ఈటల రాజేందర్ కొలాబరేట్ కావట్లేదు, ఈటల రాజేందర్కి బండి సంజయ్కి గొడవలు అవుతా ఉన్నాయి, ఈటల రాజేందర్కి కిషన్ రెడ్డికి గొడవలు అవుతా ఉన్నాయి అనేటటువంటి అనేక పుకార్లు వచ్చినాయి, అనేకమైనటువంటి ఆరోపణలు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవిని ఇస్తే ఎట్లా ఉండొచ్చు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. ఓవైపు ఇటు కిషన్ రెడ్డికి బండి సంజయ్కి ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్లుగా కూడా గుర్తింపించినటువంటి పరిస్థితి. ఇద్దరికి సెంట్రల్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మంత్రి పదవులు కూడా ఓవైపు అమిత్ షా కట్టిపెట్టినటువంటి నేపథ్యంలోనే ఇటు ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడు అయితే కొంత బీజేపీ బలమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈటల రాజేందర్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి నేత, తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. కేసీఆరే పలు భారీ బహిరంగ సభలలో చెప్పిండు, ఈటల రాజేందర్ ఉద్యమాన్ని నేను నిజంగా హ్యాట్సాప్ చేస్తా ఉన్నా, ఈటల రాజేందర్ నా సొంత తమ్ముడు లెక్క, ఈటల రాజేందర్ నా ఏదైతే మా కేటీఆర్ ఉన్నాడో కేటీఆర్ కంటే ఎక్కువ, హరీష్ రావు కంటే ఎక్కువ అని చెప్పి అనేక మార్లు కేసీఆర్ ఈటల రాజేందర్ను పొగిడినటువంటి దాఖలాలు కూడా చూసినాం. ఓవైపు ఈటల రాజేందరు అనేకమైనటువంటి మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ అనేక కోణాలలో ఆయన కీలకమైనటువంటి పాత్రలు పోషించినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. క్యాబినెట్లో కూడా ఈటల రాజేందర్ పోయిండు అని ఆయనకు తెలుసు. ఒక పార్టీని ఏ విధంగా పైకి తీసుకురావాలి, ఒక పార్టీని ఏ విధంగా మనము డిగ్రేడ్ చేయాలా, ఒక పార్టీని ఏ విధంగా హైప్ చేయాలనేటటువంటి ప్రతి అంశం ఈటల రాజేందర్ చేతిలో ఉంటుంది. అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఈటల రాజేందర్ 2 చోట్లు పోటీ చేసి 2 చోట్ల కూడా ఓటమి పరారైనటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. తర్వాత మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డికి సంబంధించిన సిట్టింగ్ సీట్లో, సీఎం సాబ్ సిట్టింగ్ సీట్లో పోటీ చేసి ఈటల రాజేందర్ మంచి మెజారిటీతో గెలిచినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. కాబట్టి ఇప్పుడు ఈటల రాజేందర్కి బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకు ఈటలకే అధ్యక్ష పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో బీజేపీ అధిష్టానం ఉంది అంటే బీఆర్ఎస్కి ఈటల రాజేందర్ అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి ఈటల రాజేందర్ సుమారు 8-9 సంవత్సరాలుగా లోపట్నే ఉన్నటువంటి పరిస్థితి. ఆ 2014 నుండి ఈటల రాజేందర్ దాదాపు 2018, 19, 20 దాకా ఈటల రాజేందర్ అదే టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. కేసీఆర్తో కలిసి పనిచేసిండు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు అందరూ ఈటల రాజేందర్తో సన్నిహితులాగానే ఉంటారు. అందరూ కూడా కలిసి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. మొన్న మేడ్చల్కి సంబంధించిన ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా ఈటల రాజేందర్ని హగ్ చేసుకొని అన్నా నువ్వే గెలుస్తున్నావు, నువ్వే వస్తున్నావు, బాధపడకంటూ కూడా చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఆ ట్విస్ట్ ఏంటంటే పెద్ద ట్విస్ట్ ఉంది. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు 30 నుండి 32 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు కేసీఆర్ ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఓవైపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు, కేటీ రామారావు, అట్లనే హరీష్ రావు, వీళ్ళు ముగ్గురు కూడా చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకంటే ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ప్రధాన ఫోకస్ పెట్టిరు. వీళ్ళు చేసినటువంటి అవినీతి, వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, వీళ్ళు చేసినటువంటి కబ్జాలు, వీళ్ళు చేసినటువంటి అరాచకాల పైన పూర్తి స్థాయిలో నిఘా పెట్టిరు. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి స్పెషల్ టీం దాదాపు 42 మంది టీం రెడీ అయిపోయినటువంటి పరిస్థితి. అవినీతి చేసినటువంటి ప్రతి వ్యక్తి పైన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ చూసినాం. అయితే బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అనుకున్నారు గతంలో, మళ్ళీ అధికారంలోకి మనమే వస్తాం, మనమే వస్తాం, మనం ఏం చేస్తాం నడుస్తుంది, మన వెనకాల కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ కాపాడుతారు లే అనేటటువంటి కోణంలో అనేకమైనటువంటి అవినీతికి పాల్పడ్డారు. కానీ కేసీఆర్ ఇప్పుడు ఎమ్మెల్యేలను కాపాడేటటువంటి పరిస్థితి లేడు. ఎందుకంటే కేసీఆర్కే ఫోన్ ట్యాపింగ్ వచ్చు, కేసీఆర్కి ఓవైపు ప్రగతి భవన్ స్కాము, తర్వాత సెక్రటేరియట్ స్కాము, కాళేశ్వరానికి సంబంధించిన వచ్చు, విద్యుత్ స్కాము, భూములకు సంబంధించిన వ్యవహారాలు, ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించినటువంటి స్కాము, అనేకమైనటువంటి స్కాములు కేసీఆర్ మెడకు చుట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఓన్లీ కేసీఆర్ కాదు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ ముగ్గురు పరిస్థితి అట్లనే ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండాలంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పోవాల్సినటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. మూకాముడిగా దాదాపు దీంట్లో 15 నుండి 20 మంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నట్టుగా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇదే టైంలో ఈటల రాజేందర్కి కనుక రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే ఈటల రాజేందర్కి ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా అత్యంత సన్నిహితులు. ఏది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశం వాళ్ళకు ఉంది. వాళ్ళకు ఎమ్మెల్యేలు 8 మంది ఉన్నారు బీజేపీకి. ఒకవేళ ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి పోయేటటువంటి ఎమ్మెల్యేలను కనుక ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీ వైపు తిప్పుకుంటే, ఒక 15 మందిని భారతీయ జనతా పార్టీలోకి ఈటల రాజేందర్ కనుక లాక్కుంటే, లాక్కోవడం మీన్స్ కొంత ఏమనుకుంటారు, ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా సెంట్రల్లో ఉన్నటువంటి ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీలోకి జాయిన్ అయితే కొంత వాళ్ళకు భరోసా ఉంటుంది. అంటే మాది కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ, మమ్మల్ని ఏమీ చేయలేరు, ఒకవేళ మమ్మల్ని అరెస్ట్ చేసి ఏమైనా ఇబ్బంది పెట్టినా కూడా మోదీ ఏమైనా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడతాడేమో అనేటటువంటి కోణంలో కూడా కొంత ఆలోచన చేయవచ్చు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోకి పోదాం అనుకునేటటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఈటల రాజేందరు భారతీయ జనతా పార్టీలోకి లాక్కునేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు ఒకవేళ అధ్యక్ష పదవి ఇస్తే. ఈ కోణంలో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవిని కట్టబెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ చెప్తా, ఆ అంశం మళ్ళీ వినే ప్రయత్నం చేయండి. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి దాదాపు 15 నుండి 20 మంది పోవడానికి రెడీగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఇక్కడ 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇస్తే జరగబోయేది ఏంది? ఈ బీఆర్ఎస్ నుండి 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోవడానికి రెడీగా ఉన్నారు కదా. ఈ కాంగ్రెస్ కాకుండా బీజేపీలోకి ఈటల రాజేందర్ 20 మంది ఎమ్మెల్యేలను లాక్కుంటాడు. ఎట్లా? మీకు మేము భరోసా కల్పిస్తాం, మీకేం ఇబ్బంది కాకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాది, మనకు మోదీ అక్కడ అండగా ఉంటాడు, సెంట్రల్ పార్టీ కాబట్టి ఓ రేవంత్ రెడ్డి కూడా భయపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలను అరెస్ట్ చేస్తే మోదీ తలుసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా కొంత భయపడే అవకాశం ఉంది, మీరు మా దాంట్లోకి రండి అంటూ కూడా ఈటల రాజేందర్ బీఆర్ఎస్కి సంబంధించిన నేతలను పిలిచేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు 20 మంది, 20 + 8 దాదాపు 28 మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అవుతారు. 20 మంది బీఆర్ఎస్ నుండి బీజేపీకి వస్తాయి. అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా భారతీయ జనతా పార్టీకి వచ్చింది కదా. ఇప్పుడు కేసీఆర్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ కనబడుతున్నది. ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత రేపటి రోజు అంటే వచ్చేటటువంటి జనరల్ ఎన్నికలలో, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పడానికి ఒక ప్రీ ప్లాన్డ్ ఒక మ్యాట్ని రెడీ చేసి పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఆ రూట్లో ఈటల రాజేందర్ని దింపుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే కేవలం ఎమ్మెల్యేలే కాదు, బీఆర్ఎస్ ఖాళీ కావడానికి ఈటల రాజేందర్కి కీలకమైనటువంటి పగ్గాలు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అత్యంత సన్నిహితమైన వ్యక్తి ఈటల రాజేందర్. బీఆర్ఎస్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈటల రాజేందర్కి టచ్లో ఉంటాడు. బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేటీ రామారావుతో సహా కేటీఆర్కు కూడా ఈటల రాజేందర్ అంటే అత్యంత ఇష్టము, చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఇప్పుడు కేసీఆర్ కూడా ఒక ఫేవర్ ఉంటుంది. కేసీఆర్ కూడా గతంలోనే భారతీయ జనతా పార్టీతో అలయన్స్ పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కొంత మోదీ సపోర్ట్ కోసం కేసీఆర్ కూడా తహతహలాడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి వస్తే కేసీఆర్ కూడా కొంత ఫేవర్ ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎట్లా అంటే కొంత ఈటల రాజేందర్కు ఎస్ కేసీఆరే అనేకమైనటువంటి ఆరోపణలు చేసి ఆయన ఇబ్బంది పెట్టి నానా రకాలుగా తిప్పలు పెట్టి కబ్జాలు చేసిండని లేదా పార్టీని మొత్తం ఖతం చేసిండు అనేటటువంటి కోణాలలో ఆయన ఆరోపణలు చేసి తీసేసినటువంటి దాఖలాలు చూసినాం. ఈటల రాజేందర్ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుండి హుజురాబాద్ ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. కాబట్టి ఈటల రాజేందర్ ఒకవేళ అధ్యక్ష పదవిలో ఉంటే కేసీఆర్ కూడా ఈటల రాజేందర్తో కొన్ని మాట్లాడేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మాట్లాడి ఒప్పందానికి వచ్చి మా పార్టీ బీజేపీలోకి మేము అలయన్స్ పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాం, రాజేందర్ ఎట్టి పరిస్థితుల్లో కొంత హెల్ప్ చేయనేటటువంటి కోణాలలో ఆంధ్రాలో జరిగినట్టే సేమ్ ఆంధ్రాలో కూటమి ఎట్లయితే అధికారంలోకి వచ్చిందో ఇక్కడ కూడా కేసీఆర్ పరిస్థితి అగామ్య గోచరంగా ఉన్నటువంటి నేపథ్యంలో కొంత బీజేపీ సపోర్ట్ తీసుకొని కేసీఆర్ కూడా ముందుకు పోదామనేటటువంటి ఆలోచనలో కూడా ఉండొచ్చు. కానీ ఈటల రాజేందర్ దానికి యాక్సెప్ట్ చేయవచ్చు, చేయకపోవచ్చు. కానీ కొన్ని కోణాలు మాత్రం వినబడుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ కూడా అనుకూలమైనటువంటి సిచ్యువేషన్లో ఈటల రాజేందర్ అధ్యక్ష పదవిలో ఉంటే ఉండొచ్చు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. మొత్తానికైతే ఈటలకు అధ్యక్ష పదవి కన్ఫర్మ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిలోకి మొత్తానికి కూర్చోవడానికి రెడీ అవుతున్నటువంటి సిచ్యువేషన్. కేవలం బీజేపీ పార్టీని పటిష్టంగా ఉండడానికి, భారతీయ జనతా పార్టీని జాకీబట్టి లేపడానికి వచ్చేటటువంటి జనరల్ ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పడానికి ఈటలకు కీలకమైనటువంటి పగ్గాలు ఇస్తా ఉన్నారు. మొత్తానికి 20 మంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈటల రాజేందర్కి టచ్లో ఉన్నట్టుగా కూడా కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయడానికే అధ్యక్ష పదవి ఇస్తా ఉన్నారు అనేటటువంటి కోణాలు వినబడతా ఉంది. భారతీయ జనతా పార్టీకి అధ్యక్ష ఏదైతే ప్రతిపక్ష హోదా కోసం ఇక్కడ పూర్తి స్థాయిలో ఈటలను బరిలోకి దింపిరనేటటువంటి చర్చలు. ఎందుకంటే ఈటలకు ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా చాలా మంచిగా క్లోజ్గా ఉంటారు, టచ్లో ఉంటారు. అంటే కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలను కూడా భారతీయ జనతా పార్టీలోకి లాక్కునేటటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఉద్యమకారులు ఎవరైతే ఉంటారో ఇటు చాలామంది అనేకమైనటువంటి వ్యక్తులు, కపిల్ వాయి దిలీప్ కుమార్ సార్ కేసీఆర్ దగ్గర కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, ఉద్యమ సమయంలో కూడా ఉన్నటువంటి వ్యక్తి, అటు విజయరామారావు సార్ ఉన్నాడు, ఇట్లా అనేకమైనటువంటి ఇటు రవీందర్ నాయక్ సార్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఎందుకు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయ్యారంటే అది సెంట్రల్ పార్టీ ప్లస్ అది సెంట్రల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. అంటే కేసీఆర్ వలన ఏం చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే కొంత సేఫ్ జోన్లో ఉంటారు. ఏం జరిగినా కూడా అరే మనకు సెంట్రల్లో ఒక పార్టీ ఉంది, మోదీ ప్రధానిగా ఉన్నాడు, సెంట్రల్లో ఉన్నటువంటి పార్టీలో ఉంటే కొంత బాగుంటుంది, మనల్ని ఎవరు ఏం చేయలేరు అనేటటువంటి ధీమాతో ఉంటారు. సో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కూడా అలాంటి ధీమా వ్యక్తపరిచి ఓవైపు భారతీయ జనతా పార్టీలోకి లాక్కుందాం అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి క్లియర్ కట్ చర్చ. మొత్తానికి ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి కన్ఫామ్ అయిపోయింది అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి. కానీ ఈటల రాజేందర్ ఖచ్చితంగా అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత కొంత విమర్శలను కూడా తట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి మళ్ళా కేసీఆర్ ఈటల రాజేందర్తో కొలాబరేట్ అవుతా ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, చర్చలు వస్తున్నాయని చెప్పి అనేక రకాలుగా రూమర్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈటల రాజేందర్ అన్ని అంశాలను కూడా అనుగుణంలోకి తీసుకొని తట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు మూకాముడిగా రాజీనామాలు చేయడానికి కారణం కూడా రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఏర్పాటైంది. రేవంత్ రెడ్డి అవినీతి పరుల బట్టలిప్పడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ రేవంత్ రెడ్డి దూకుడు పెంచినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఓవైపు బోధన్ షకీల్ కూడా చెప్తా ఉన్నాడు, మాజీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు దయచేసి నన్ను వదిలేయండి, నేనేదో గతంలో మాట్లాడినటువంటి మాటలపైన మీరు ఎట్టి పరిస్థితుల్లో నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ కూడా ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి. మల్లారెడ్డి ఏకంగా డీకే శివకుమార్ని పోయి కలిసినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసినాం. అంటే దూకుడు స్టార్ట్ చేసిండు రేవంత్ రెడ్డి, మొత్తానికి ఆట మొదలు పెట్టినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలోనే తెలంగాణ ఉద్యమకారులు ఓవైపు ఇటు గాదా ఇన్నే సార్ కానివ్వండి, లేకపోతే రవీంద్ర నాయక్ సార్ కానివ్వండి, లేకపోతే విజయరామారావు గారు కానివ్వండి, లేకపోతే కపిల్ భాయ్ దిలీప్ కుమార్ గారు కానివ్వండి, వీళ్ళు కొంత ఇన్నే సార్ పక్కన పెడితే వీళ్ళందరూ కూడా కొంత భారతీయ జనతా పార్టీ కండగప్పుకున్నారు, బీజేపీ పార్టీలోకి ఉన్నటువంటి దాఖలాలు చూస్తాం. అంతెందుకు విజయశాంతి కూడా భారతీయ జనతా పార్టీలోకి పోయింది. ఎందుకు పోయిందంటే సెంట్రల్ పార్టీ కాబట్టి కొంచెం సేఫ్ జోన్లో ఉంటుంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా సెంట్రల్ పార్టీలోకి సేఫ్లో ఉంటుంది బీజేపీ. ఇటు దేశంలో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కొంత మంచి అంశాలు ఉండొచ్చు అనేటటువంటి సిచ్యువేషన్స్ తోటి సేఫ్ జోన్లో ఉండడానికి బీజేపీలోకి పోయిర్రు. ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోకుండా భారతీయ జనతా పార్టీలోకి పోతే సేఫ్ జోన్లో ఉండొచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా ఈటల రాజేందర్ తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయడానికి ఈటల రాజేందర్ని అధ్యక్ష పదవిలోకి రంగంలోకి దిగుతున్నారనేటటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఈటల రాజేందర్ని 100కు 100% యాక్సెప్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈటల రాజేందర్ కీలకమైనటువంటి వ్యక్తి, సీనియర్ లీడరు, అనేకమైనటువంటి కోణాలలో ఈటల రాజేందర్ ముందంజలో ఉన్నటువంటి నేపథ్యంలో కొంత బీజేపీ నేతలు కూడా విమర్శించేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఏంటంటే ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీలో సీనియర్ లీడర్ కాదు కదా, ఆయన పక్క పార్టీ నుండి వచ్చింది కదా, గప్పుడే ఎట్లా ఇస్తారనేటటువంటి కోణాలలో కూడా వాళ్ళు మాట్లాడే సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అయినా కూడా అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం పైన అందరూ కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలోనే బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుండి తీసేసి ఓ బీసీ లీడర్ని తీసేసి రెడ్డిని ఇచ్చినప్పటికీ కూడా, అంటే మళ్ళీ కిషన్ రెడ్డికే అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ నేతలు కుంగిపోలేదు. ఎందుకంటే అటు బీజేపీకి సంబంధించినటువంటి అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాలపైనే కట్టుబడి ఉండాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఓవైపు కిషన్ రెడ్డికి అట్లనే బండి సంజయ్ ఇద్దరు కీలక నేతలకి సెంట్రల్ పదవులు వచ్చినటువంటి నేపథ్యంలో ఈటెల రాజేందర్ మోదీకి దగ్గర కాబట్టి కొంత ఈటెల రాజేందర్ చరిష్మా తెలుసు, ఈటెల రాజేందర్ కీలకమైనటువంటి ఆ కోణాలు తెలుసు కాబట్టి ఎట్లా పార్టీని హైప్ చేయాలనేటటువంటి ఆలోచన తెలుసు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ మైండ్ సెట్ ఈటెల రాజేందర్కు పూర్తి స్థాయిలో తెలుసు, దగ్గరుండి చూసింది కాబట్టి ప్రతిపక్ష పార్టీ హోదాని ఈటెల రాజేందర్ భుజాలపైన వేసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలే ఉండేటట్టుగా బీఆర్ఎస్ని మొత్తం చాప్టర్ క్లోజ్ చేద్దామనేటటువంటి ఆలోచనలోనే ఈటెల రాజేందర్ని అధ్యక్ష పదవిలోకి దింపబోతున్నట్టుగా కూడా కొంత నడుస్తున్నటువంటి చర్చ.